నెల్లూరు జిల్లా వరికుంటపాడు ఉన్నత పాఠశాలలో నాణ్యత లేని భోజనం పెడుతున్నారంటూ విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉపాధ్యాయుల పర్యవేక్షణ లేకపోవడం వల్లే ఇలా జరుగుతోందని విద్యార్థులు అంటున్నారు. స్థానిక ఎంఈఓ సైతం విద్యార్థుల్ని విచారించకుండానే ఉపాధ్యాయులు వంట చేసేవారి మాటలు విని అంతా బాగానే ఉందని చెప్పుకుంటూ వస్తున్నారని ఆరోపిస్తున్నారు.
ఇవి కూడా బాగానే ఉన్నాయి, కాకపోతే ఉంటాయి లోపల, అందుకని దీన్ని తీసేసిందా వద్దని.
పురుగులు ఉన్నాయి, ముక్కు పురుగులు
బండ కూడా మూతలా మూత వేసి కూడా ఉంటే అట్లే ఓడ తీసేసి ఉండదు.
సార్ సార్ ఇంకొకసారి చూడండి.
అయ్యి ముక్క పురుగులు ఉన్నాయని ఉద్దేశంతోనే ఏ పురుగులు కూడా ఏం లేవు,
నువ్వు ఇక్కడ స్వామి.
ముక్క పురుగులు, నల్ల పురుగులు ఉన్నాయి.
అందుకే ఆయన వదిలేసి అయ్యి అసలు వాడకూడదు.
ఈ వాడే కాదు, చిమ్మిని
ఇవి వాడేటి కాదు, ఇది క్లీన్ చేసి కింద జమినీలే అంతేగాని ఈ బియ్యం వద్దు, ఈ బియ్యం వాడకనే వద్దా, తీసేయండి అసలు లేకుండా
కింద చిమ్మిని అన్నమాట. బయట
అందుకనే సార్ రూమ్ క్లీన్ చేయించి
మనకు తెలుసుంటా నిన్న
ఇంకేమి లే.
వాళ్ళ నంబర్ ఏమన్నా ఉందా సార్?
ఆ ఉంది, వాళ్ళు ఫోన్లు చేసి చేసిన వాళ్ళు ఐదు సార్లు ఇప్పుడు ఐదు రోజులు చేస్తానే ఉన్నాం, వస్తుండే వస్తుండే అంటున్నారు.
ఫోన్లో ఉన్నాయని చెప్పి ఫోటోలు తీస్తే ఉపయోగం ఏముంది?
పిల్లల్ని అడగండి మేడం ఒకసారి, పిల్లలు ఏం చెప్తారో ఒకసారి మీరే ఒకసారి పిల్లల్ని విచారించండి. పిల్లలు ఏం
మేడం ఇప్పుడు ఇవి కూడా బాగానే ఉన్నాయి, కాకపోతే ఉంటాయి లోపల, అందుకని దీన్ని తీసేసిందా వద్దని.
పురుగులు ఉన్నాయి, ముక్కు పురుగులు
ఇవి కూడా బాగానే ఉన్నాయి, కాకపోతే ఉంటాయి లోపల, అందుకని దీన్ని తీసేసిందా వద్దని.
పురుగులు ఉన్నాయి, ముక్కు పురుగులు
మూత కూడా పెట్టేయండి అన్న, మూత కూడా పెట్టి క్లీన్గా ఇదంతా కొంచెం శుభ్రంగా ఉంచుకోండి, శుభ్రంగా ఉంచుకోవాలి. వాళ్ళని అడిగి యాసిడ్స్ వేసుకోండి. నేను కేసు చేశాను.
అవును, నిన్న ఎప్పుడు వచ్చారు వాళ్ళు స్కూల్కి?
లేదు, వీళ్ళు వచ్చి చూడటానికి పురుగులు ఉన్నాయని ఎవరు చెప్పారు?
ఆ వాళ్ళు ఊరు రాలే, అదే
ఆ పురుగులు ఉన్నాయని ఎవరు చెప్పారు మీకు?
అదే కదా
పురుగులు ఉన్నాయని ఎవరు చెప్పారు మీకు? కడిగే.
కూడా ఉంటే అట్లే ఓడ తీసేసి ఉండరు.
సార్ సార్ ఇంకొకసారి చూడండి.
అయ్యి ముక్క పురుగులు ఉన్నాయని ఉద్దేశంతోనే మీకు ఏ పురుగులు కూడా ఏం లేవు,
నువ్వు ఇక్కడ స్వామి.
మొక్క పురుగులు, నల్ల పురుగులు ఉన్నాయి.
అందుకే ఆయన వదిలేసి చూడండి. అయ్యి అసలు.
నిన్నటి దినం పదమూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదున జెడ్పిహెచ్ఎస్ వరికుంటపాడు పాఠశాల నందు పురుగులు పట్టిన బియ్యం అన్నం పెట్టారనేటువంటిది వార్త వచ్చింది. అది అవాస్తవం. ఎందుకంటే మన ఇక్కడ ఉండే వాళ్ళ ద్వారా నేను సమాచారాన్ని సేకరించాను, వాళ్ళతో మాట్లాడాను. మేము మంచి బియ్యమే పెట్టి వండాము, కానీ ఇంతకుముందు పురుగులు పట్టినటువంటి బియ్యం అక్కడ కట్టలు కట్టేసేస్తున్నాం. అవి వాళ్ళు ఆ బియ్యాన్ని చూసి ఆ విధంగా భావించుకున్నట్లుంది. అంతేగాని మేము అన్నం మటుకు మంచి బియ్యంతోనే చేసి పెట్టాము అని తెలియజేయడం అనేది. తర్వాత బియ్యం కూడా అయిపోవచ్చుని, అందుకని మేము ఐదు రోజుల నుంచి ఉదయగిరి వాళ్ళకి బియ్యం సరఫరా చేసే వాళ్ళకి ఫోన్లు చేస్తున్నాం. వాళ్ళు ఇయ్యాలో రేపు వస్తాయి వస్తాయి అని చెప్పి మాకు తెలియజేస్తా ఉన్నారు. అందుకని వెయిట్ చేస్తున్నాం. నేను కూడా నా దృష్టికి తీసుకొస్తే మీరు తిమ్మారెడ్డిపల్లి హై స్కూల్ కానీ లేకపోతే కాకులవారిపల్లి హై స్కూల్లో కానీ మిగిలి ఉంటాయి బియ్యం, అక్కడికి వెళ్ళి తెచ్చుకోమని కూడా చెప్పాను. వాళ్ళు ఇంకా అయిపోవచ్చినాయి కాబట్టి ఈరోజు వెళ్ళి ఒక కట్ట తెచ్చుకున్నారు. వాళ్ళు కూడా బియ్యం వాళ్ళు కూడా ఉదయగిరి నుంచి ఈరోజు అన్ని పాఠశాలకు తోలుతామని తెలియజేశారు. మెయిన్గా ఆ బియ్యం వాళ్ళు సరఫరా చేసే వాళ్ళ వల్ల మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. అంతేగాని పాఠశాలలో ఎక్కడ కూడా లేకుండా ఉన్న పక్క స్కూల్ నుంచి మటుకు తెచ్చుకొని కొత్త బియ్యమే పెడుతున్నాం, కానీ పాత బియ్యం అంతా కూడా పక్కన పడేసేస్తున్నారు. అవేమన్నా పురుగులు బట్టి ఉండుంటాయి చూసి ఈ విధంగా భావించుకున్నారు. అంతేగాని పాఠశాలలో మటుకు మంచి బియ్యమే ఆహారంగా వడ్డించడం జరుగుతూ ఉంది.